హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి పదకొండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. భూమి మాటలకు తడబడింది సుమతి. ఏం సమాధానం చెప్పాలో తెలియక ఇబ్బందిగా కదులుతూ ఉంది. అంతకుముందే బయట నుండి లోపలికి వచ్చిన సాగర్ భూమి మాటలను మొత్తం వినేశాడు. అలా ఆలోచించే పాపాత్ములు ఎవరో తెలియదు, కానీ నీ మాటలు మాత్రం చాలా చండాలంగా ఉన్నాయి. నీ బుద్ధి ఇంత నీచంగా ఉంటుందని అనుకోలేదు. నువ్వు మాట్లాడే మాటలు వినడానికి నాకే ఇంత ఇబ్బందిగా ఉంటే వదినకి ఇంకెంత ఇబ్బందిగా ఉండొచ్చు. చిచి, ఈ విషయం గురించి మాట్లాడడానికి అసహ్యం వేస్తుంది. వదినకి ఏమైనా కావాలేమో చూసుకో, నేను వెంటనే అన్నయ్యని ఇంటికి తీసుకొస్తాను అంటూ బయటకు వెళ్ళిపోయాడు సాగర్. సుమతి వైపు చూసింది భూమి. సాగర్ అన్నట్లుగా సుమతి మొహంలో ఏమీ ఇబ్బంది కనిపించలేదు. ఇంకా చెప్పాలంటే భూమికి తగిన శాస్తి జరిగినట్టు వంటి అన్నట్లుగా నవ్వుతూ ఉంది చిన్నగా. సుమతి దగ్గరికి వెళ్ళి, ఏమైనా కావాలా అక్క అని అడిగింది భూమి. పని ఉంటే నే పిలుస్తాలే, కాసేపు నిద్రపోతాను అంది సుమతి నిర్లక్ష్యంగా. అప్పుడే పిల్లలు వచ్చి సుమతి చుట్టూ చేరారు. సాగర్ పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుంటూ, పిల్లలు పదండి, పెద్దమ్మ నిద్రపోతుందట అంది భూమి. కోపంగా భూమి వైపు చూస్తూ, పెద్దమ్మ ఏంటి, వాళ్ళు ఎప్పుడు నన్ను అలా పిలవలేదు, నువ్వు అలా వాళ్లకు నేర్పాల్సిన అవసరం లేదు అంది అధికారంగా సుమతి. చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుసక్కా మంచేదో చెడేదో, ఎవరిని ఎలా పిలవాలి అని మనమే నేర్పాలి కదా. అయినా ఎప్పటికైనా నువ్వు పెద్దమ్మవి కానీ అమ్మవి ఎలా అవుతావు? పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటే వాళ్లకు అన్నీ తెలియ చెప్పాలి కదా. ఎప్పటికైనా వాళ్ళ అమ్మను నేను, పెద్దమ్మవి నువ్వు అంటూ అంది భూమి సుమతి చేతిని పట్టుకుని. అవునా అమ్మా, నువ్వు మాకు పెద్దమ్మవా అని అన్నారు పిల్లలు. అవునురా, పిన్ని చెప్తుంది నిజమే అని సుమతి పిల్లలు ఇద్దరు కూడా శృతి కలిపారు. తన చేతులలో నుండి సుమతి దగ్గరికి వెళ్ళిన పిల్లల్ని మళ్ళీ దగ్గరికి తీసుకుని, పదండి బయటకు వెళ్దాం అంటూ బలవంతంగా బయటకు తీసుకువెళ్ళింది భూమి. భూమిపై విపరీతమైన కోపం వస్తుంది సుమతికి. అన్నీ తెలిసే కావాలని అలా చేస్తున్నట్లుగా అనిపించసాగింది. కాసేపటి తర్వాత సుమతి భర్త ఇంటికి వచ్చాడు. నేరుగా సుమతి దగ్గరికి వచ్చి తన కాలు పట్టుకోబోతూ, ఏమైంది సుమతి అంటూ కంగారుగా అడిగాడు. వెంటనే కాలుని వెనక్కి తీసుకుంటూ, ఏమీ కాలేదు, దీనికే ఎక్కువ చేయమాకు అని అంది. అప్పుడే బయట నుండి లోపలికి వస్తున్న సాగర్ అది చూసి, తగ్గిపోయిందా వదినా అని అన్నాడు. ఆ తగ్గిపోయింది, పర్వాలేదు అని అంది సుమతి. అన్నయ్య, నువ్వు రెండు రోజుల వరకు ఎక్కడికి వెళ్ళొద్దు, వదినతోనే ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్. తన భర్త తనపై శ్రద్ధ చూపిస్తున్నా కూడా ఆ అవకాశం ఇవ్వడం లేదు సుమతి. అతను ఉన్నందువల్ల ఎవరు తన దగ్గరికి రావడం లేదు అనే ఉద్దేశంతో అతనిపై ఊరికే విసుక్కుంటూ ఉంది. కాలికి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా రెండు రోజుల పాటు గది నుండి బయటకు రాకుండా ఉండడానికి చాలానే కష్టపడింది సుమతి. తనకు బాగానే ఉంది, ఏం పర్వాలేదు అన్నా కూడా భర్త వదలకుండా సపరివర్యలు చేశాడు. ఆ రోజు భర్తని ఆఫీస్కి వెళ్ళిపోమ్మంది. తనకి ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పింది సుమతి. అతను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పిల్లలు ఇంట్లో లేరు, స్కూల్కి వెళ్ళిపోయారు. ఈ రెండు రోజులు భూమికి బాగానే అలవాటు పడ్డారు పిల్లలు ఇద్దరు కూడా. గదిలో కూర్చున్న సాగర్కి ఏమీ తోచకపోవడంతో వంటగదిలో ఉన్న భూమి దగ్గరికి వెళ్ళాడు. డోర్ దగ్గర నిలబడి భూమి వైపుకు చూస్తూ ఉన్నాడు. తమ గది నుండి బయటికి వచ్చిన సుమతి అక్కడ నిలబడి వంటగది డోర్ దగ్గర నిలబడ్డ సాగర్ని గమనిస్తూ ఉంది. వంట చేస్తున్న భూమికి ఉక్కపోతతో వంట నిండా చెమటలు పడుతూ ఉన్నాయి. చీర కొంగు నడుముకు దోపింది. అలా దోపడం వల్ల ఎడమవైపు చీరకి జాకెట్కి మధ్యలో నడుము కనిపిందు చేస్తూ ఉంది. ఆ నడుము మడతల్లో ఉన్న చిరు చెమట బిందువులు తన సహాయాన్ని అడుగుతున్నట్లుగా అనిపించింది సాగర్కి. కూర కలుపుతూ నుదుటిపై పడుతున్న చెమటలను మరొక చేతితో తుడుచుకుంటూ పనిలో లీనమైపోయింది భూమి. ఆడదాని అందమంతా వంట చేస్తున్నప్పుడే మగవాడికి కనువిందు చేస్తుందేమో అని చిన్నగా నవ్వుకుని భూమి వైపుకు అడుగులు వేశాడు సాగర్. అలా సాగర్ లోపలికి అడుగులు వేస్తూ ఉండగానే సుమతి కూడా వారి గది దగ్గర నుండి వంటగది వైపుకు అడుగులు వేసింది. సాగర్ భూమిని చేరుకోవడం, సుమతి వంటగది దగ్గరికి చేరుకోవడం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. నేరుగా వెళ్ళి భూమి నడుమును తాకుతూ ఆమెను చుట్టుకొని ఆమె మెడవంపులో తలదాచుకున్నాడు సాగర్. చల్లగా తగిలిన అతని చేతి స్పర్శకి ఉలిక్కిపడి క్షణాల్లోనే తమాయించుకుంది భూమి. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. పన్నెండవ భాగంలోకి వెళ్దామా? ఏంటి సంగతి అంది భూమి ఇంకొంచెం దగ్గరగా అదుముకుంటూ. ఇంకా పని అవ్వలేదా అని అడిగాడు. ఏ ఎందుకు అని అడిగింది భూమి. నువ్వు మరీ అలా అడిగితే నేనేం చెప్తా, కాస్త నన్ను కూడా పట్టించుకుంటావేమో అని అడుగుతున్నా అని అన్నాడు సాగర్. సాగర్ వైపుకు తిరుగుతూ అతని భుజాలపై చేతులు వేసి అతని కళ్ళల్లోకి చూస్తూ, మీరు పిల్లలు కాకుండా నాకు వేరే లోకం ఏమైనా ఉందా? పట్టించుకోకుండా ఏం చేస్తాను అని నవ్వుతూ ఉంది భూమి. అదంతా చూస్తున్న సుమతి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ భూమి అనుకుంటూ లోపలికి వచ్చింది. సుమతిని చూసిన సాగర్ తడబడుతూ భూమికి దూరంగా జరిగాడు. వేరొకరు ఎవరైనా అయితే భూమిని సాగర్ని అలాంటి స్థితిలో చూసి వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. కానీ సుమతి అలా చేయలేదు. నేరుగా భూమి దగ్గరికి వచ్చి, భూమి వంట అయిందా? ఏదైనా సహాయం చేయమంటావా అంటూ అడిగింది.
సాగర్ వెంటనే అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు ఇబ్బందిగా. అతడు అలా వెళ్ళిపోవడం నచ్చలేదు భూమికి. భలే టైమింగ్ అక్క నీది, అసలు ఇప్పుడు నీతో అవసరం వచ్చింది నాకు. ఎవరో పిలుస్తున్నట్టు నువ్వే వచ్చావు. సాగర్కి ఏదో కావాలట, నేను ఇచ్చి వస్తాను. కాస్త ఈ కూర చూసుకో, అన్నంలో ఎసరు ఎక్కువైనట్లుగా ఉంది, వంపు. మధ్య మధ్యలో ఎలాగో ఖాళీగా ఉంటావు కదా, అదిగో ఆ సింక్లో అంట్లు ఉన్నాయి కొన్ని, అవి కూడా తోమేసే. నిజంగా నువ్వు చాలా మంచిదానివి అక్క అనుకుంటూ సుమతికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా త్వర త్వరగా బయటికి వెళ్ళిపోయింది భూమి. వాటన్నిటి వైపుకు చూస్తూ ఎరక్కపోయి వచ్చానా అన్నట్లుగా ముఖం దిగాలుగా పెట్టుకున్న సుమతిని డోర్ దగ్గరికి వెళ్ళిన భూమి వెనక్కి తిరిగి చూసి నవ్వుకుంది. సుమతి భూమిని చూసేలోపు అక్కడి నుండి వెళ్ళిపోయింది భూమి. కావాలని వచ్చి అడిగింది కాబట్టి ఇక తప్పదు అన్నట్లుగా ఆ పనులన్నీ చేస్తూ ఉంది సుమతి. లోపలికి వెళ్ళిన భూమి సాగర్ని వెనక వైపు నుండి హత్తుకుంది. అదేంటి వచ్చేసావు, పనిలో ఉన్నావు కదా అని అన్నాడు సాగర్. అక్క వచ్చి మనల్ని చూసింది కదా, అలా ఏమనుకుందో ఏమో, నాకు ఏమీ తోచడం లేదు, నేను పని చూసుకుంటాను, సాగర్ దగ్గరికి వెళ్ళు అంటూ నన్ను కావాలనే ఇక్కడికి పంపించింది అని అంది భూమి. చూసావా మనల్ని మనం వదిన ఎంత బాగా అర్థం చేసుకుంటుందో కదా అని అంటూ భూమిని అల్లుకుపోయాడు సాగర్. అది మనల్ని అర్థం చేసుకోవడం కాదు, నేను దాన్ని అర్థం చేసుకున్నాను కాబట్టి తన దగ్గర ఎలా ఉండాలో అలాగే ఉంటాను అనుకుంది మనసులో భూమి. పనులన్నీ చేసి తన గదిలో వెళ్ళి కూర్చుని ఉడుక్కుంటూ ఉంది సుమతి. మధ్యాహ్నం భోజనం సమయం అవ్వగానే సుమతికి ప్లేట్లో పెట్టుకుని తీసుకువచ్చి అక్కడ పెట్టేసింది భూమి. నువ్వు అక్కడి దాకా ఎందుకులే అక్క, చక్కగా తిని పడుకో, నేనే ప్లేట్ తీసుకెళ్తాను, ఇక్కడే కడుక్కో అనుకుంటూ వెళ్ళిపోయింది భూమి. మామగారిని పిలిచి భోజనం పెట్టేసింది. ఆ తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని చక్కగా ముచ్చట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. వాళ్ళు భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటుంటే వాళ్ళ మాటలు వాళ్ళ నవ్వులు వినిపిస్తూ తట్టుకోలేకపోయింది సుమతి. ఒక్క ముద్ద కూడా గొంతు దిగడం లేదు. వెంటనే ఆ ప్లేట్లో చేతులు పట్టుకుని బయటకు వచ్చి వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ చేతిలో ప్లేట్ కింద పడేసి తను కూడా కింద కూలబడింది. అది చూసిన సాగర్ తింటున్న ప్లేట్ దగ్గర నుండి హడావిడిగా లేచి సుమతి దగ్గరికి వచ్చి తనని లేపి పక్కనే చైర్లో కూర్చోబెట్టాడు. అదేంటి వదినా ప్లేట్ పట్టుకుని వస్తున్నావు, ఏం కావాలి, పిలిస్తే వచ్చేది కదా భూమి అని అన్నాడు సాగర్. నేను చాలాసేపటి నుండి పిలుస్తున్నాను, మీరు మాటల్లో ఉండి నా మాట వినిపించుకోలేదు అనుకుంటా, అందుకే నేనే వచ్చాను అని అంది సుమతి. ఏం కావాలి అక్క, అన్నీ పెట్టాను కదా నీకు అక్కడ అంది భూమి. నాకు ఈ కూర నచ్చలేదు, అందుకే పచ్చడి ఏమైనా వేస్తావేమో అని అడుగుదామని అంది సుమతి. అంతకు ముందు వరకు కూర చాలా బాగుంది అంటూ సాగర్ మెచ్చుకున్నాడు. అదే కూరకు వంకలు పెడుతూ ఉంది సుమతి. భూమి వైపుకు కోపంగా చూస్తూ, వదిన తిన్నదో లేదో చూసుకోవాలి కదా, తను తిన్న తర్వాత మనం తింటే అయిపోయేది కదా, లేదా అందరం కలిసి తిన్నా ఇలా జరిగి ఉండేది కాదు కదా. ఒకసారి బాగానే ఉంటావు, ఇంకొకసారి ఇలా నిర్లక్ష్యంగా ఉంటావు ఎందుకు? భూమి, వదిన విషయంలో నువ్వు పక్షపాతం చూపిస్తున్నావేమో అనిపిస్తుంది.
తను నీకు తోడపుట్టకపోయినా అంతకంటే ఎక్కువ అంటూ భూమికి చాలా సేపు క్లాస్ తీసుకున్నాడు సాగర్. సన్నగా నవ్వుతూ భూమి వైపుకు చూస్తూ ఉంది సుమతి. నేను ఇంతలా అరుస్తూ ఉంటే బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డావే, మళ్ళీ వంట చేసి వదినకు వడ్డించు, ఆ తర్వాత ఇదంతా శుభ్రం చెయ్యి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్. తమ తింటున్న ప్లేట్ వైపు చూసుకుంది. సగం కూడా తినలేదు. తన కడుపు నిండలేదు. తన భర్త కడుపు కూడా నిండలేదు. వెళ్ళి ఆ ప్లేట్లలో ఉన్నదంతా పడేసి సుమతికి వండి పెట్టి అదంతా శుభ్రం చేసింది. సుమతి తిన్న తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లో భోజనం పెట్టుకుని భర్త దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఏమండి భోజనం అంది భూమి. ఆల్రెడీ తిన్నాగా చాలు ఇంకా అని అన్నాడు సాగర్ చిరుబుర్లాడుతూ. ఇందాక మీరు సరిగా తినలేదు కదా, ఇప్పుడు మళ్ళీ తినండి అంది భూమి. నీలాంటి పెళ్ళాం ఉంటే కడుపు నిండా భోజనం చేయడానికి కూడా కుదరదు, ఏ ముగుడికి కూడా. మళ్ళీ మళ్ళీ నాకు తినాలని ఏమీ లేదు, అవసరం లేదు అని విసురుగా అన్నాడు సాగర్. ఎదురుగా వస్తున్న శత్రువుని ఎదుర్కోవచ్చు, కానీ అసలు అవతలి వాళ్ళు శత్రువో కాదో, వాళ్ళు ఎందుకు చేస్తున్నారో తెలియకుండా వాళ్ళని ఎలా ఎదిరించాలో అర్థం కాలేదు భూమికి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.